దక్షిణ భారతదేశంలోనే ఎంతో విశిష్ట దేవాలయంగా పేరున్నటువంటి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం లోపల వివిధ రకాలైన అభివృద్ధి పనులకు సంబంధించి నిధుల వరద ప్రవాహం ప్రారంభమైంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఆరు కోట్ల రూపాయలు విలువైనటువంటి నిర్మాణ పనులు చేపట్టడానికి టెండర్లు పిలుపునివ్వడం జరిగిందని ఆలయ అధికారి సునీల్ కుమార్ తెలిపారు. ఇక ఈ ఆలయం లోపల ఎంతో విశిష్టత కలిగినటువంటి, అంటే ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయల కాలం నాడు నిర్మించినటువంటి ముఖమండపం అనేది కీలకం. వర్షాకాలం అయినప్పుడు ఇప్పటికే కొంతమేర ఈ ముఖమండపం శిథిలావస్థ చేరుకున్న నేపథ్యంలోనే టెక్నికల్ టీం ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని తక్షణమే దాన్ని మరమ్మతులు చేపట్టాల్సిన అవసరం ఉందని ఆలయ అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే ఈ ముఖమండపాన్ని తక్షణమే నిర్మాణ పనులు చేపడతామని ఆలయ అధికారులు తెలియజేశారు. వాస్తవానికి ఆలయం లోపల వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేస్తున్నప్పటికీ ముఖమండపం నిర్మాణం అనేటువంటి ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు భక్తులు. కారణం, ఎప్పుడూ శ్రీకృష్ణదేవరాయలు అంటే దాదాపు పదిహేను వందల సంవత్సరాల నాటి ఈ యొక్క ముఖమండపాన్ని ఏ రకంగా నిర్మాణం చేపడతారు, దాని యొక్క రూపం ఎలా ఉంటుందనే దానిపై అందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అయితే సాధ్యమైన త్వరలోనే ఈ టెండర్లు ఖరారైన తర్వాత నిర్మాణ పనులు చేపడతామంటున్నారు ఆలయ అధికారి.